Good morning sir. Morning sir.
Good morning Vijay Prakash, కూర్చోండి.
Thank you sir. Sir, వచ్చిన వెంటనే మిమ్మల్ని మీట్ అవ్వమన్నారు, చెప్పండి sir.
ఇవాళ మార్నింగ్ ఇంపార్టెంట్ విఐపి ఒకరు వచ్చి పర్సనల్గా కంప్లైంట్ ఇచ్చి వెళ్ళారు.
Sky T V C E O Mister Gunasekhar కదా సార్?
ఎస్, వారి వైఫ్ రెండు రోజులుగా కనపట్టలేదని కంప్లైంట్ ఇచ్చారు.
ఎనీ టైప్ ఆఫ్ అబ్డక్షన్ అని ఏదైనా సస్పెక్ట్ చేస్తున్నారా సార్?
వారికి సరిగ్గా చెప్పడం తెలియలే. బట్ వన్ మోర్ థింగ్, ఈ విషయం కనుక బయటికి పొక్కితే ఇతర ఛానల్స్లో ఇది పెద్ద ఇష్యూ అవుతుందని భయపడుతున్నారు. ఈ కేసుని కాన్ఫిడెన్షియల్గా డీల్ చేస్తారనే మిమ్మల్ని పిలిపించాను. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మిస్టర్ గుహన్ని ఇంట్రాగేట్ చేయొచ్చు మీరు. వారి నంబర్ కూడా అందులోనే ఉంది.
Okay sir. Yes sir. So మీ ఇంట్లో ఉన్న డ్రైవర్స్ కానీ మెయిడ్స్ కానీ మీ వైఫ్ని చివరిసారిగా ఎప్పుడు చూసామన్నారు?
వెనస్డే ఈవినింగ్ చూశారట. డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్ళేటప్పుడు రేపొద్దున ఎన్నింటి రావాలమ్మని నా వైఫ్ని అడిగాడట. ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట. ఆ తర్వాత ఎవరూ తనను చూసినట్లేదు.
ఆ రోజు మీరు ఎక్కడున్నారు సార్?
హైదరాబాదులో ఓ టీవీ ఛానల్ మీటింగ్ అని వెళ్ళాను.
లాస్ట్ ఫోన్ మీ వైఫ్కి ఎప్పుడు చేశారు?
Next day morning. Phone switch ఆఫ్లో ఉంది. మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు.
ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది?
ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు. దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుండదని ఎవరికీ చెప్పలేదు. ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాను.
Thank you sir.
So వివాహం ఎన్నేళ్ళైంది?
Four years.
Kids?
ఇంతవరకు వద్దని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాం. Now we are in plan.
మీ వైఫ్కి హాబీస్, పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా?
తను పెద్ద క్రికెట్ ఫ్యానటి. ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేయర్ కూడా చేస్తుంది. అంత పిచ్చి.
ఓ, మీ వైఫ్కి దేవుడంటే అంత నమ్మకమా?
యా, సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది. కొన్ని సమయాల్లో లైఫ్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చి ఫాదర్ని అడిగి తీసుకుంటుంది.
ఏ church?
Villivakkam Saint Thomas church.
ఆ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు?
యా, మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా I just got to know it.
Thanks for your cooperation. Will get back to you shortly.
Thank you.
అంత స్ట్రాంగ్గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు విజయ్?
జెసికాని పోయిన బుధవారమే ఇంట్లో వాళ్ళు చివరిసారిగా చూశారు sir. Saint Thomas church father Joseph murder గురువారం నాడు జరిగింది. అందులోనూ ఫాదర్ జోసెఫ్ చనిపోయింది పాపాలు ఒప్పుకోలు చోటు కావడం వల్ల ఆ రోజు ఉదయం ఆయన ఎవరికో పాప క్షమాపణ చేస్తుంటారు. అది జెసికానే ఎందుకు కాకూడదని నా assumption.
Good morning sir.
రండి స్టీఫెన్, కూర్చోండి.
Vijay, Father death case వీరే డీల్ చేస్తున్నారు.
Yes sir. Hello sir.
Hello.
Vijay handle చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో పాపక్షమాపణ కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకి ఆ అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చేమో అని వీరు అనుమానం.
ఉండొచ్చు సార్. మనం అలా అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో బయటికి వెళ్ళిన వాచ్మెన్ దగ్గర నుంచి బెల్ కొట్టేవాడి వరకు అనుమానించాలి. It is simple. ఒక చర్చి ఫాదర్గా వారి సర్వీస్కి వంక పెట్టలేం. కానీ వారి పర్సనల్ లైఫ్ ఎంక్వైరీ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగినా మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది. ఆపరేషన్ ఖర్చులు, చేసిన అప్పులు, వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు. సూసైడ్ అంటానికి కావాల్సిన సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి.
ఈ కేసు గురించి మీ ఒపీనియన్ ఏంటి?
నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్ సార్.
ఎలా చెప్పగలుగుతున్నారు?
ఆయన పర్సనల్ లైఫ్లో ఎలాంటి వారైనా కావచ్చు, కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్గా జీవించేవారట. అంత స్వచ్ఛమైన క్రిస్టియన్గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్లో చిందించాలని ఎప్పుడూ అనుకోరు. పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారింట్లో చేసుకుని ఉండేవారు. వారు ఆ పని చేయలేదు.
ఫాదర్ కన్నా ఎక్కువగా బైబిల్ చదివినట్టున్నారు.
దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు. క్రైస్తవ మతతత్వాన్ని అర్థం చేసుకుంటే చాలు. జెసికా కేసుని ఫాదర్ కేసుని ఒకే యాంగిల్లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్.
మరి ఇంకేంటి సార్, దివ్య దృష్టి ఉన్నట్టు అన్ని వీరే చెప్తున్నారు. ఈ కేసు కూడా వీరికి అప్పగించండి.
ఎస్ స్టీఫెన్, నేను అదే మంచిదనుకుంటున్నాను. దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు.
సార్.
ఏంటి సార్? కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్నీ వీరికి అప్పచెప్పండి.
Yes sir.
Vijay father కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు.
Sir,
ఆయన మీకు హెల్ప్గా ఉంటారు. కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు, చూసుకోండి.
I'll handle it sir. Thank you.
అడుక్కుంటే ఇస్తాడు, వేడుకుంటే తీరుస్తాడు, నిజమైతే గెలిపిస్తాడు యేసు. అడుక్కోండి.
ఫాదర్ హైటు వెయిటు మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పొజిషన్లో కూర్చుని ఉంటారు, ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసంప్షన్. లేచరండి.
డాంకీ యజ్ఞం కాదు, అందుకు ఇలా కూర్చోబెడతా సార్ నన్ను. కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్లు ఎలికి మీద ప్రయోగించినట్టు కంగారు పెట్టారు కదా సార్. ఫాదర్ ఎలా కూర్చున్నారో, ఎలా పడిపోయారో, ఎప్పుడు చనిపోయారో, ఇప్పుడు ఎక్కడున్నారో. కాకపోతే ఒకటి, father no more, I mess more, that is the difference.
Commissioner గారు చెప్పింది కరెక్టే
కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి?
చెప్పారులే.
పీసీ భానుమతి విషయమా? తెలిసే ఛాన్స్ లేదే. నా ప్రమోషన్ విషయమా? మనకంత సీన్ లేదే.
ఈ చర్చిలో గంట కొట్టేది ఈయనే సార్. పేరు ఆంటోనీ.
నమస్కారం సార్.
ఇక్కడ ఎనిమిదేళ్ళుగా పనిచేస్తున్నాం సార్. ఫాదర్ రికమెండేషన్తోనే ఇక్కడ చేరారు.
ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చర్చ్కి వస్తారు?
ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా. సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు. ఒకవేళ ధూప ప్రార్థన ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు.
ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ రోజు కాలం చేశారు. ఆ రోజు స్పెషల్గా ధూప ప్రార్థన ఏమైనా జరిగిందా?
అసువంటిది ఏం లేదే.
మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు?
ఫాదర్కి తెలిసిన ఎవరన్నా విఐపీలు పాప ఒప్పుకోలకు వచ్చినప్పుడు ఒకరోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా.
ఆ రోజు ఎవరైనా వచ్చారా?
ఆ రోజున బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయినయ్యా. కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు, తెరిచే ఉంచు అన్నారు.
గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కానీ లేక వీరు కానీ మిమ్మల్ని అడిగారా?
లేదయ్యా, ఈ అడగలేదయ్యా.
ఏమయ్యా అడిగితేనే చెప్తావా, అడగకపోతే చెప్పవా? I'm exit.
Father చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు?
గీత అనే ఒక అమ్మాయి సార్.
ఆ అమ్మాయి ఎక్కడ పనిచేస్తోంది?
The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all the way to Chennai City.
Geetha, police department నుంచి నీకోసం ఇద్దరు వచ్చారు. కారిడార్లో వెయిట్ చేస్తున్నారే.
సరే, వస్తానని చెప్పు.
ఈ వయసులో పిల్లలు అన్నాక ఇలాగే అల్లరి చేస్తుంటారులేండి. కానీ రేపు పెద్దయ్యాక మదర్ తెరిసా కావచ్చు, తాత గాంధీ కావచ్చు, మామ నెహ్రూ కావచ్చు, కానీ నాలా మాత్రం కాలేరండి. అదిగో వస్తుంది తనే గీత. పేరు వరకే, నోరు తెరిస్తే రాతలు మార్చేస్తా సార్.
ఎందుకు నన్ను రమ్మన్నారు?
మీరేనా గీత?
అవును, నేనే. ఏం కావాలి?
I'm assistant commissioner Vijay Prakash.
Me ID card ఇవ్వండి.
ఈ మధ్యగా ఎలక్షన్లు పూర్తయి అంతలోనే మధ్యంతర ఎన్నికలా సార్? ఓటర్ ఐడి అడుగుతున్నారు, ఇవ్వండి.
I mean me voter ID కాదు, మీరు పోలీస్ అని గుర్తించే ఐడి కార్డు అడిగాను.
ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా?
ఏ అడగకూడదా?
ఏంటి బస్ పాస్ పారేసుకున్న స్టూడెంట్ ఎదుర్కొంటున్నాడు?
సరే, విషయం ఏంటో చెప్పండి.
ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే. దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. రెండు రోజుల ముందే కదా వచ్చారు.
నేనా?
మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు. రెండు గంటల సేపు నా ఇంటికొచ్చి ఇంట్రోగేట్ చేశారు. పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను. ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి? అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని. నేనే వినలేదు. ఆ డెడ్ బాడీని చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది.
ఆ పని మీరు చేసుంటే మీ ఇంటికి పోలీస్ కుక్కలు వచ్చేవి.
ఏంటి బెదిరిస్తున్నారా?
బెదిరించలా, మీకు సమాధానం చెప్పాను.
ఇలా చూడండి, మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంతమంది వచ్చినా, ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు? ఎందుకు చర్చికి వెళ్లారు? ఎందుకు పొద్దున్నే వెళ్లారు? ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూశారు? మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా? అంతే కదా? దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్.
నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది మీరు ఆయన బాడీని చూసినందుకు కాదు.
మరి
అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్గా చూసుంటారుగా, అది అడగడానికి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి.
నెక్స్ట్ టైం కూడా వస్తామా? ఇన్వెస్టిగేషన్లో ఇంటర్వెల్ సార్? అదే గీత ఇల్లు.
వెళ్ళి చూసిరండి.
ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా? ఏంటి ఇంకా రాలేదు? వచ్చాడు. గీత గారు ఉన్నారా?
తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే. ఇంతకుముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు కదా, మళ్ళీ దేనికి?
అవునా? ఏం లేదు, ఏసీ కొత్త, రీఎంక్వైరీ చేయాలంటున్నారు. వస్తే విషయం చెప్పండి, సరేనా?
సరే సార్.
ముసలాడు చెప్పింది ఏసీకి వినిపించే ఉంటుంది, అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా, ఏదో గాడి చాకరీ. సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట, ఇప్పుడేంటి సార్ మళ్ళీ మన స్కూల్కా?
అక్కర్లేదు, స్టేషన్కి తనే వస్తుంది. మిస్సింగ్ కేసుని తేలిగ్గా తీసుకోకండి.
సార్ Okay sir.
రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి.
Sir, మిమ్మల్ని చూడ్డానికి వచ్చారు.
కూర్చోండి.
వర్కింగ్ ప్లేస్కి రావద్దు అన్నాను కదా, మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు?
పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా? ఓకే అంటే చెప్పండి. ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను.
ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి.
ఈ చైన్ మీద.
హలో, నేను క్రిస్టియన్ని కాదు.
అలెక్స్
సార్. Yes sir.
మీరు కొండకి ఎప్పుడు వెళ్తున్నారు?
వచ్చే వారం సార్. నేనే మిమ్మల్ని లీవ్ అడగాలనుకున్నాను సార్.
సరే, ఓకే, పిలుస్తాను.
Thank you sir.
నేను కూడా వారం వారం చర్చ్కి వెళ్తాను. అంత మాత్రాన క్రిస్టియన్నా? It makes no difference. Jesus, Gandhi, Sheikh వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు.
ఇలా చూడండి, మొదట ఆ చైన్ నాది కాదు. నెల నెల చర్చ్కొచ్చే ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను. అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి next day morning seven forty ఫైవ్కి నేను చర్చ్కి వెళ్ళాను. నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు. సరేని కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు. ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలీదు. స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది.
స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్కి మీరు వెళ్ళానంటున్నారు. చర్చ్ ఎంట్రన్స్లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా?
పూర్తిగానే తెరిచింది.
బండిని చర్చ్కి లెఫ్ట్లో పార్క్ చేశారా, రైట్లో పార్క్ చేశారా?
రైట్లోనే పార్క్ చేశాను.
సైడ్ స్టాండ్ వేశారా, సెంటర్ స్టాండ్ వేశారా?
ఎందుకు?
Just answer me.
Side స్టాండే వేశాను.
లాక్ చేశారా?
చేశాను.
అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు.
అద్దానికి కేసుకి లింక్ ఏంటబ్బా?
ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా?
లేదు.
Any car, bike?
లేదు.
తప్పకుండా చూసుంటారు మీరు. ఒక్కసారి ఆలోచించి చూడండి. Because father చనిపోయిన టైము, మీరు చర్చిలో ఉన్న టైము మొరాలస్ the same.
ఇంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవసరమా?
అవును, అక్కడ కారు ఉన్నట్టే అనిపిస్తోంది.
ఇది మనకి చెప్పలేదే, మనం అడిగితే కదా చెప్పేది.
ఈ కార్ ఏమో చూడండి.
అవును, ఇటువంటిది అయ్యుండొచ్చు.
కారులో ఎవరైనా ఉన్నారా?
లేరు.
నిజంగా?
అదే ఎవరు లేరని చెప్తున్నానుగా.
Okay, cool. తర్వాత
ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాను.
మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి. మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలోంచి?
మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది, అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను.
సరే, మరి తిరిగి వచ్చేటప్పుడు ఎటు నుంచి వచ్చారు?
అదే వచ్చే కంగారులో ఎట్నుంచి వచ్చానో ఏమో గుర్తులేదంటున్నానుగా.
అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా?
లేదు.
ఆలోచించి చెప్పండి.
లేదు.
ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు, జడ్జిమెంట్కి అందడం లేదే.
Is this yours?
స్కూటీని తీసేటప్పుడు కీచైన్ని మిస్ చేసుకున్నాను.
కింద పడ్డ కీ తీశాక మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేస్తుంటారు. అప్పుడు ఆ కార్ అక్కడుందా?
అప్పుడు ఆ కారు అక్కడ లేదు.
That's it. Jessica చర్చ్కి వచ్చింది, స్ట్రగుల్ జరిగింది. బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు.
పూర్తయిందా? ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా?
Anyway, thanks lot Miss Geetha.
No mention. మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
Thank you. మీరు తెలివిగానే సమాధానం చెప్పారు.
నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా?
చెప్పలేం, మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా, అందుకని పిలవచ్చు.
ఎందుకు? అచ్చం చూసానా?
కాదు, ఆ హత్య మీరే చేసి ఉండొచ్చుగా.
ఇచ్చే ట్విస్ట్.
ఇలా తేపా మీరు పిలిస్తే నేను రావాల్సిన అవసరం లేదు. Too much. This is the last.
Tirupati మీరెలా ఫీల్ అవుతున్నారు?
Sir, ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి సార్.
నేను కేసు గురించి అన్నాను.
అదే సార్ నేను అన్నది, ఈ అమ్మాయి కేసుకి బాగా కోఆపరేట్ చేస్తుంది.
మీరు ఓ పని చేయండి.
చెప్పండి సార్.
ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి.
ఏసీకి హీట్ ఎక్కింది, ఎప్పుడైనా పేలచ్చు సార్. ఈ కేసు నేను ఇంట్లో ఉండే డీల్ చేస్తాను sir. I'm exit.
Yes, she has conceived.
Thank you doctor, thank you so much.
Two months ten days.
సంతోషకరమైన వార్త విన్న వెంటనే నాకు ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియట్లేదు డాక్టర్.
దేవుడి వరాన్ని కాస్త ఆలస్యంగా ఇచ్చాడు అంతే.
డాక్టర్, ఇక మీద నేను నా భార్యను ఎలా చూసుకోవాలి?
మన పెద్దవాళ్ళు చెప్పందా కొత్తగా నేను చెప్పేదేముంది? బట్ యాజ్ అ డాక్టర్ నేను ఇప్పుడు ఏమీ చెప్పను. ఈ ఆనందంలో చెప్పినా అర్థం కాదు. ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి. ఓకే?
ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మాకన్నా అమ్మా నాన్న ఎక్కువ సంతోషిస్తారు.
మరి ఆలస్యం దేనికి, ముందు ఫోన్ చేసి చెప్పేయండి.
Sure doctor.
ఒరే విజయ్, రారా. అభి ఇప్పుడే ఫోన్ చేసింది, తను కన్సీవ్ అయిందట. నేను బామ్మను కాబోతున్నాను రా.
రే సీను, ఇన్నాళ్ళకి ఆ దేవుడు కరుణించాడ్రా.
ముందు నోరు తీపి చేసుకో.
అవునరా, చాలా ఆనందించదగ్గ విషయం రా.
నువ్వు బాబాయ్ కాబోతున్నావు. అయ్యో రారా, నేను సంతోషం పట్టలేకపోతున్నాను.
నేను తాతయ్యని కాబోతున్నాను రా.
నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, రారా.
మా ఇంటికి ఒక కొత్త వెలుగు రాబోతోందిరా. ముందు మా కులదైవాన్ని దర్శించుకోవటానికి అక్కడికి వస్తాం. వచ్చే మొక్కులన్నీ తీర్చుకుంటాం.
Vijay, Vijay,
Police officer దగ్గరే సస్పెన్సా? ఇల్లంతా ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉందో తెలుసా? ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్న అని పిలవడానికి ఒక బిడ్డ, నేను బాబాయిని. నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులు సంతోషంగా ఉన్నాయి చూడు, అది చాలుదురా నాకు.
ఇటివు ఏంట్రా వదింత పెద్ద డైలాగులు వదులుతున్నావు?
రేయ్, ఇన్నేళ్ళుగా నువ్వు వదిన దగ్గర వదలని డైలాగ్సా?
దుర్మార్గుడా, నీతో మాట్లాడడమే తప్పురా.
సరే సరే, ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసి చెప్పరా. And once again my hearty wishes to both of you.
ఓకేరా, బాయ్.
బాయ్. ఇల్లు మారితే తెలీదా? హాయ్,
అసలేం కావాలి మీకు?
కేసు విషయంగా మిమ్మల్ని చూడాలి.
మీకు చూసే అవకాశం లేదు.
ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా.
ఏంటి బిల్డప్పా? ఇంటి ముందుకొచ్చి నుంచుంటే చూడొచ్చనా? మేము అసలు అక్కడ లేనే లేము, ఇక మీరు ఎలా చూస్తారు?
ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు, కానీ Ashok Nagar Majestic flat number fifteen second floor balcony నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు. హాయ్, ఇక మీద మీరు ఇంట్లో ఉన్నారా బయటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు.
ఎందుకు తెలుసుకోవాలి?
కేసు విషయంగానే
హత్య చేసుంటాననే?
కాదు, హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు.
ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే, ఇదేమైనా కరెక్టా?
ఫ్లర్టా? డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు, వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది.
ఆరు నూరైనా మీరు ఈ కేసుని పూర్తి చేయకూడదు. ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు. ఇది నా శాపం.
చిన్న క్లూ అక్కర్లేదు, ఓ పెద్ద క్లూనే కావాలి.
Sorry,
Good evening sir.
body జెసికాదే అని కన్ఫర్మ్ చేశారా?
సార్, ఇప్పటికి ఫారెన్సిక్ రిపోర్ట్లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జెసికా అని కన్ఫర్మ్ చేశారు సార్.
పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుందిగా?
ఎస్ సార్, బాడీ బాగా డీకంపోజ్ అయినందువల్ల సీన్ ఆఫ్ క్రైమ్లోనే పోస్ట్ మార్టం చేయమని commissioner order sir.
Tirupati, కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టండి.
Sir. Okay sir.
తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేశారా?
ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్, కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్.
పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతోంది?
సార్, ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉండరు సార్. బాడీ పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడున్న కాకులు, గద్దలు, కుక్కలు పీకుంటాయి సార్.
సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటర్న్స్ అన్ని కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి sir.
Okay, I'll be around.
Okay sir.
Jessica దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం. ఇప్పుడు తనే లేదు. పాపాన్ని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు. పాపాలు ఒప్పుకోలుకొచ్చిన జెస్సీ ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి? ఫాదర్కి జెసికాకి మాత్రమే తెలిసిన నిజం ఇంకెవరికో తెలిసిందే.
Excuse me sir, physical wound cause of death మీరు చూసారంటే ఎడం చేతి మణికట్ట దగ్గర కోసి ఉంది సార్. బ్లడ్ కంప్లీట్గా డ్రైన్ అయినందువల్లే ప్రాణం పోయింది sir. And one more important thing sir, she was pregnant.
Time ఎంతైందో చూడు.
Okay sir.
చెప్పానన్నా.
Sir
Minister లైన్లో ఉన్నారు.
అయ్యా, లేటు గీటు ఏం లేదయ్యా, తొందర ఏం లేదు, నిదానంగా రండి. మీరు అమ్మ వచ్చి గాజులు వేస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను.
ఏమండి, అయ్యగారు ఎప్పుడు వస్తారు?
సరేనయ్యా,
ఆలస్యం అవుతుందండి.
ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు. నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు.
ఇంకోసారి ఫోన్ చేయండి.
సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం అలా పెట్టుకున్నావంటే
తట్టుకోలేకపోతున్నానమ్మా.
ఇప్పుడు ఏమైందని?
తప్పు కదమ్మా.
నువ్వేమన్నా కావాలని చేసావా? అట్టా కళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో.
అమ్మా, నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తాను.
వెళ్ళు, అలాగే రీఫ్రెష్ అయ్యరా, త్వరగా రా. మంత్రి గారు కూడా వచ్చే టైం అయింది, అర్థమైందా?
నమస్కారం అయ్యా. రండి అయ్యా.
నమస్కారం. నమస్కారం.
చాలా సంతోషం అయ్యా. అయ్యా, అంతా మీ ఆశీర్వాదం అయ్యా.
ఏమయ్యా, ఇప్పుడు సంతోషంగా ఉందా? మనవళ్ళేడు మనవళ్ళేడని తెగ కలవరించేవాడివి.
అవునయ్యా.
ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు, నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు.
నమస్కారం సార్.
ఎలాగున్నావయ్యా?
మీ దయవల్ల బాగున్నాను సార్.
దొరా ఇలారా.
చెప్పండి అయ్యా.
ఏమయ్యా, ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తయిపోయిందా?
అయ్యా ఇప్పుడు మొదలెట్టబోతున్నాం.
మరి నీ కోళ్ళేదయ్యా?
చెప్పండి నాన్న.
రే పద్మ ఎక్కడ్రా?
బాత్రూమ్కి వెళ్తానంది.
వెళ్ళి చూడరా.
అలాగే నాన్న.
ఇప్పుడే వస్తానే.